స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాడు పోపుకిలు వేసుకున్నాం. నాలుగు కళ్యామాకు రిక్కలు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు వేసినాం. దూరగా గోలించుకోవాలి. చెంచాడు శనగపప్పు, చెంచాడు మినపపప్పు దూరగా గోలించుకోవాలి. చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగేసుకోవాలి. దొండకాయ పప్పు ఉడక ముందుగానే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో మర్ర పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలగలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు ఉడికినది స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. అబ్బా, దొండకాయ కందిపప్పు కూర గుమగుమలాడుతుంది. వేడి వేడిది అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీతో తినవచ్చు, పూరితో తినవచ్చు. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.